హాయ్ అందరికీ. మనలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉంటుంది కదా. కానీ ఆ రేషన్ కార్డుకి మన ఆధార్ లింక్ అయిందా, మన కుటుంబ సభ్యులందరి KYC పూర్తయిందా అన్నది మనకి తెలుసా? ఆలోచించకండి. ఇప్పుడు ఈ సమాచారం కోసం రేషన్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. చెక్ చేయడానికి ఇంట్లోనే మన ఫోన్ నుంచే చకచక చెక్ చేసుకోవచ్చు. అది కూడా కేవలం కొన్ని నిమిషాల్లోనే. ఎలా చేయాలి అంటే, ముందుగా మీ రేషన్ కార్డు నంబర్ని నోట్ చేసుకోండి. ఓకే, ముందుగా మీ రేషన్ కార్డు నెంబర్ని ఒక పేపర్ పైన నోట్ చేసుకోండి. తర్వాత గూగుల్లో NFSA అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఓకే, గూగుల్లో NFSA అని టైప్ చేసి సెర్చ్ చేయండి. వచ్చిన వెబ్సైట్లో NFSA సైట్ని క్లిక్ చేసి, ఓకే, ఆ సైట్లో సిటిజన్ కార్నర్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి. ఓకే, మీకు కనిపిస్తున్న సిటిజన్ కార్నర్ ఆప్షన్లోకి వెళ్ళండి. అక్కడ నో your ration card అనే బటన్ మీద క్లిక్ చేసి ఇప్పుడు మీరు నోట్ చేసుకున్న రేషన్ నెంబర్ని ఇప్పుడు మీరు నోట్ చేసుకున్న రేషన్ నెంబర్ని అందులో ఎంటర్ చేయండి. తర్వాత మీకు కనిపిస్తున్న క్యాప్చాన్ని ఎంటర్ చేయండి. కింద ఉన్న గెట్ డీటెయిల్స్ బటన్ని క్లిక్ చేస్తే డీటెయిల్స్ మనకి చూపిస్తుంది. ఇందులో UID status yes అంటే మీ ఆధార్ KYC పూర్తయింది అని అర్థం. కానీ UID status no ఉంటే ఇంకా KYC చేయాల్సి ఉంది అని అర్థం.